దేవాదాయ శాఖ పరిశీలకురాలు శ్రీమతి కమలమ్మ గారి సమక్షంలో బహిరంగ వేలము స్వామివారి గ్రామాలయంలో నిర్వహించబడినది. మనకు జాతర రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇట్టి గ్రౌండ్ నిమిత్తము బహిరంగ వేలము పన్నెండు లక్షల పదిహేను వేల రూపాయలకు ఇవ్వబడినది. వివిధ కారణాలుగా జాతర రెండు వేల ఇరవై నాలుగులో ఇట్టి కార్యక్రమం జరగలేదు. ప్రస్తుతం జాతర రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంను పురస్కరించుకొని మరియు ఇరవై ఆరవ సంవత్సరానికి కూడా ఇది వర్తించేటట్టుగా పన్నెండు లక్షల పదహారు వేల రూపాయలు బోధన్ వాస్తవ్యులైనటువంటి అబ్దుల్ బాకీ అనే వ్యక్తి తీసుకోనున్నారు. ఈ సందర్భంలో ఐదుగురు ఇట్టి బహిరంగ వేలం నందు ఐదుగురు డిపాజిట్ చెల్లించి సుమారుగా ఐదు గ్రూపులుగా ఒక పన్నెండు పదిహేను మంది ఏమో పాల్గొన్నట్టుగా జరిగినది. వీళ్ళలో నుండి బోధన్ వాస్తవ్యులైనటువంటి అబ్దుల్ బాకీ అనే వ్యక్తి హెచ్చుపాటదారుగా పన్నెండు లక్షల పదహారు వేలకు తీసుకున్నారు. రెండవ హెచ్చుపాటుదారుగా మహారాష్ట్రకు చెందినటువంటి బాబులాల్ చౌహాన్ అనే వ్యక్తి పదకొండు లక్షల డెబ్బై ఒక్క వేల దాకా కూడా వచ్చినాడు. ఆ తర్వాత హెచ్చుపాటదారుకు వదిలివేయడం జరిగినది. ఈ కార్యక్రమంతో స్వామివారి భక్తులకు ఒక ఆధ్యాత్మికమే కాకుండా పిల్లలకు ఒక మనోల్లాసమైనటువంటి అనుకూలత కూడా జాతరలో చిక్కినట్టుగా అయింది. లింబాద్రి లక్ష్మీ స్వామివారు ఆ స్వామివారి జాతరకు వచ్చే అందరు భక్తులకు వాళ్లకు ఆధ్యాత్మికమైనటువంటి వాళ్ళ కోరికలు తీరుస్తూ ఆ జాతర వాతావరణంలో అందరు వ్యక్తులకు ఒక ఆహ్లాదమైనటువంటి మనోల్లాసమైనటువంటి అనుగ్రహం కల్పించాలని లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తున్నాము. లింబాద్రి లక్ష్మీ స్వామి గోవిందా గోవింద.